పెండింగ్లు ఉన్నటువంటి బాండ్స్ కావచ్చు కారుణ్య నియామకాలు కావచ్చు కొత్త బస్సుల కొనుగోలు ప్రక్రియ కావచ్చు ఏడు సంవత్సరాలు పెండింగ్ ఉన్న పిఆర్సీ కావచ్చు ఇంకా కొత్త నియామకాలకు సంబంధించిన ప్రక్రియ చేపడుతుంటే ఈరోజు మహాలక్ష్మి పేరు మీద ఆర్టీసీ కలకలలాడుతోంది వంద శాతం తోటి ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్కమ్ అయి రేపు పాత బకాయిలు ఉన్నటువంటి ఆరు వేల కోట్లను కూడా అందులో ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు తర వాటి అధిగమించడానికి ముందుకు పోతున్న సందర్భంలో ఇందుకు సహకరిస్తున్నటువంటి ముఖ్యంగా ఆర్టీసీ సిబ్బంది అందరూ కూడా ఈ సందర్భంగా అభినందన చేస్తూ ఉన్నా ఆర్టీసీ సిబ్బంది కష్టపడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ అందరూ కూడా నిండు మనసుతో ఆర్టీసీ అంటే పేద ప్రజలు ప్రయాణించేటువంటి బస్సు అందులో పనిచేసేటువంటి కార్మికుల సంక్షేమం సంస్థ పరిరక్షణ అనే ముఖ్య అంశాల మీద నడుస్తూ ఉన్నాం నష్టాల్లో ఉన్నటువంటి ఆర్టీసీ ఇవాళ ఆపరేషనల్ ప్రాఫిట్లోకి వచ్చి భవిష్యత్తులో పూర్తి లాభాల్లోకి వచ్చేటువంటి క్రమంలో అడుగులు ముందుకేస్తూ ఉంది నిజంగా ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికే కాదు తెలంగాణ ప్రజలకు కూడా గర్వకారణంగా నేను భావిస్తూ ఉన్నాను ఈ రాష్ట్రంలో రెండే రెండు ప్రభుత్వ రంగ సంస్థలు ఒకటి సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థ అది కూడా దాదాపు నలభై ఐదు వేల మంది ఉద్యోగస్తులతో ప్రభుత్వ రంగ సంస్థగా ఉంది ఆర్టీసీ కూడా దాదాపు నలభై నాలుగు వేల మంది పైబడి ఉద్యోగస్తులతో ఒక ప్రభుత్వ రంగ సంస్థ పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది అంటే ఈ రెండు సంస్థల్ని కాపాడుకోవటం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంకల్పం బాధ్యత ఇది మనందరి అవసరం అని కూడా నేను భావిస్తూ ఉన్నాను